రైతు లేనిదే.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఒడ్లు రాసులు మొత్తం కళ్ళాలలోనే ఉన్నాయి. ఇంతవరకు కళ్ళాలలోకి వెళ్ళి లేపిన దాఖలాలే లేవు ఇప్పటి వరకు. ప్రధాని నరేంద్ర మోడీ పెట్టినందుకు నరేంద్ర మోడీకి కిసాన్ మోర్చా తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ జిల్లా అధ్యక్షుడిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జగన్మోహన్ రెడ్డి కాక.
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత 17 సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు CBSE curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, 6th to 10th IIT and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to 7th class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers 9160666101, 9160666102.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 14 పంటలకు భారతదేశ ప్రధాని, రైతు బాంధవుడు, ఆ జన్మ బ్రహ్మచారి మన యొక్క ప్రధాని, ప్రీతమ ప్రధాని గారు 14 పంటలకు గమనీయంగా పెంచడం మూలాన కారణంగా మనందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సంబురాలు రైతులచే చేస్తా ఉన్నాం. కాబట్టి ఇందులో భాగంగా భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్లో పెద్ద ఎత్తున రైతాంగం పాల్గొన్నారు. పాల్గొన్నటువంటి రైతులకు, ఇక్కడ చేసినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పెద్దలు చెప్పినట్టు 14 పంటలకు ఒక్కొక్క పంటకు కనీసము పత్తికి 490 రూపాయలు, పెసర్లకు 450 రూపాయలు, వరికి 69 రూపాయలు, అట్లా చెప్పుకుంటూ పోతే పెసర్లకు 350 రూపాయలు, అట్లా అన్నిటికీ పెంచుకుంటూ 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 14 రకాల ఈ యొక్క ఉత్పత్తుల మీద, ధాన్యాల మీద పెంచడం జరిగింది. గత 11 సంవత్సరాల క్రితం 1220 రూపాయలు ఉన్నటువంటి వరి ధర ఈరోజు 2380 రూపాయలైంది. అంటే మనము డబల్ చేసినాం. ఏ ప్రభుత్వం ఏం చేసిందని అడిగే పిచ్చినా కొడుకులకు ఇది ఒక్క రైతులు ఇచ్చే సమాధానం. యూరియా మీద 2350 రూపాయలు సబ్సిడీ, డిఏపి మీద 3000 రూపాయలు సబ్సిడీ. మనందరం కూడా రైతులకు ఆదుకుంటూ ముందుకు తీసుకుపోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
జై జవాన్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.